ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇవాళ శాసనమండలిలో తొలిసారి తన వాయిస్ వినిపించారు ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన రెండు ప్రశ్నలకు పంచాయతీరాజ్ మంత్రిగా స్పందించారు గ్రామాల్లో చెత్తసేకరణ సమస్యపై అడిగిన ప్రశ్నకు ఈ సమస్య పరిష్కారం కోసం పది పన్నెండు గ్రామాలకు ఓ డంపింగ్ యార్డ్ ఏర్పాటుకు ప్లాన్ చేస్తున్నట్టు పవన్ బదులిచ్చారు అలాగే వైసీపీ హయాంలో పంచాయతీ భవనాల ఇతర కార్యాలయాలకు రంగులు వేయడానికి నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేశారన్న విషయం వాస్తవమేనా అన్న ప్రశ్నకు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగులో గ్రామ సచివాలయాలకు రంగులు వేయడానికి నూట ఒక్క కోట్ల ఎనభై ఒక్క లక్షలు ఖర్చు చేశారన్నారు ఇందులో నలభై తొమ్మిది కోట్ల ఎనిమిది లక్షలు పెయింటింగ్ వేయడానికి యాభై రెండు కోట్ల డెబ్బై మూడు లక్షలు భవనాలకు పెయింటింగ్ తొలగించి మళ్లీ రంగులు వేయడానికి ఖర్చు చేశారన్నారు రంగులపై హైకోర్టులో వివిధ పార్టీలు పిటిషన్లు వేశారని హైకోర్టు ఆదేశాలతో తిరిగి రంగులు వేశారన్నారు అలాగే ఇతర శాఖల భవనాలు కూడా కలిపి నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు వృధా చేసిన మాట నిజమే అన్నారు ప్రభుత్వం బాగానే గౌరవ సభ్యులు ఏమైనా వచ్చింది అసలు ఇంత చెత్త కలెక్ట్ అవుతా ఉంది మెయిన్ అనుకున్న సమస్య మనకి సరైన స్థలాలు లేవు దానికి సేకరించడానికి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన అధికారులతో కూడా కూర్చొని చెప్పింది ఏంటంటే ఇప్పుడు మల్టీగ్రెడ్ వాటర్ స్కీమ్ లాగా అసలు మొత్తం మండల్ హెడ్ క్వార్టర్స్గా ఉండి మెయిన్ ఈ డంపింగ్ యార్డ్స్కి సంబంధించి ప్రతి గ్రామం నుండి ప్రత్యేకంగా కొన్ని బండ్లు పెట్టి చెత్తను సేకరి ఎందుకంటే కొన్నిసార్లు కొన్ని గ్రామాల్లో స్థలాలు సేకరణ కొంచెం కష్టంగా ఉంది ఎందుకంటే కనీసం స్కూల్స్కి కూడా సెంట్ భూమి లేని గ్రామ పంచాయతీలు ఉన్నాయి అధ్యక్ష అందుకని ప్రత్యేకించి మేము ఆలోచిస్తుంది ఏంటంటే ప్రతి ఒక పది పదినెండు గ్రామాలని ఒక ఉమ్మడిగా తీసుకొని వాటికి సంబంధించి ఒక కామన్ డంపింగ్ యార్డ్ని తీసుకొని ప్రతిపాదన చేస్తున్నాం అధ్యక్ష దీన్ని కొద్ది రోజులు మీకు దీని మీద ఒక సమగ్రమైన వివరాలు తెలియజేస్తాం బట్ ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా ఈ సమస్యను గుర్తించే ఇది మా అందరి బాధ్యత మనందరి బాధ్యత వీల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ ఇది పంచాయతీ భవనం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో పంచాయతీ భవనాలు మరి ఇతర కార్యకలా కార్యాలయాలకు రంగులు వేయడానికి సుమారు కొన్ని నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేశారన్న విషయం వాస్తవమేనా ఇలాంటివి సార్లు ఉన్నాయి అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పంచాయతీ భవనాలకు నేను ఇవ్వగలిగే క్లారిటీ దీనికి సంబంధించి అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పంచాయతీ భవనాలకు గ్రామ సచివాలయాలు గ్రామ సచివాలయకు మాత్రమే రంగులు వేయడానికి నూట ఒక్క పాయింట్ ఎనిమిది పాయింట్ ఎయిట్ వన్ కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష రంగులు వేయడానికి ఖర్చు చేసిన మొత్తంలో నలభై తొమ్మిది కోట్ల నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మొత్తాన్ని పెయింటింగ్లకి పెయింటింగ్ వేయడానికి యాభై రెండు పాయింట్ డెబ్బై మూడు కోట్ల మొత్తాన్ని భవనాలకు ఉన్న పెయింట్ని తొలగించి మళ్ళీ తిరిగి రంగులు వేయడానికి ఖర్చు జరిగింది బి ప్రశ్నకి అది అన్ని కార్యాలయాలకి సార్ నేను చెప్తాను ఓన్లీ పంచాయతీ బి ప్రశ్నకి ఏమి లేదండి గ్రామ సచివాలయాల భవనాలు ఉపయోగించే రంగు విధానాన్ని ప్రశ్నిస్తూ వివిధ పార్టీల్లో హైకోర్టులో రిట్ పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది అలాగే మూడో ప్రశ్నకి హైకోర్టు జారీ చేసిన ఆదేశాల ప్రకారం రంగులను తొలగించి కింద విధానంలో భవనాలకు తిరిగి రంగు వేయించవలసిన ప్రభుత్వంలోనే జిల్లా కలెక్టర్లు మరియు జిల్లా అధికారులను ఆదేశించడం గ్రామీణ గిరిజన రంగోళి పెయింటింగ్ యొక్క విలక్షణమైన లక్షణాలతో టెరకోట రంగులకు పైన ఇందంగులలో వెడల్పు గల బోర్డర్ డిజైన్తో నేల నుండి రెండున్నర అడుగులెత్తుతో భవనాల భాగంలో ఆఫ్ వైట్ రంగుకు మరియు దిగువన టెరాకోట రంగు వేయడం